Hi guys, I'm very very happy because you are watching my video. If you like my video, please subscribe for further videos. Saripodhaa Sanivaaram. Nani గారికి రీసెంట్ టైమ్స్లో దసరా తర్వాత మోస్ట్ హైప్డ్ మూవీ ఏదైనా ఉంది అంటే అది సరిపోదా శనివారం. లాస్ట్ ఇయర్లో రెండు సినిమాలతో వచ్చి బ్యాక్ టు బ్యాక్ హిట్ కొట్టాడు. అయితే ఇప్పుడు ఈ మూవీకి ఇనిషియల్ డేస్ నుంచే బ్లాక్ బస్టర్ వైబ్స్ ఉన్నాయి. నాని వివేక్ ఆత్రేయ కాంబినేషన్లో వచ్చిన మొదటి మూవీ అంటే సుందరానికి. ఆ మూవీ గురించి చెప్పాలంటే ఆ మూవీ నిజంగా చాలా బాగుంటుంది. కానీ అనుకున్నంత స్థాయిలో రీచ్ అయితే రాలేదు. ఇప్పటికీ ఆ మూవీ అంటే చాలా మెంబర్స్కి చాలా ఇష్టం. కానీ ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు అనుకున్నంత స్థాయిలో హిట్ ఎందుకు కాలేదో తెలీదు. కమింగ్ టు saripodhaa sanivaaram, blockbuster రేంజ్లో లేకపోయినా మూవీ అయితే బాగుంది. వివేక్ ఆత్రేయ కంప్లీట్ తన జోనర్నే చేంజ్ చేసి ఈ మూవీని ఒక డిఫరెంట్ స్టోరీ లైన్తో తీయడంలో పూర్తి స్థాయిలో సక్సెస్ అయితే కాలేదు. బేసిక్గా ఈ సినిమా కొన్ని కొన్ని పోర్షన్లో బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ కొన్ని కొన్ని సీన్సెస్ చాలా బాగా అనిపిస్తాయి. ఎస్పెషల్లీ SJ Surya గారి కామెడీ ట్రాక్. అందులో ఆయన ఇంటెన్షనల్గా కామెడీ చేయడు, ఆ క్యారెక్టరే కామెడీ చేసినట్టు అనిపిస్తుంది మనకి. దానివల్ల మంచి ఫన్ జనరేట్ అయింది. మళ్ళీ కాన్సెప్ట్ రివీలింగ్ కూడా బాగుంటుంది. కానీ క్యారెక్టర్స్ ఇంట్రడక్షన్స్కి డైరెక్టర్ చాలా టైం తీసుకున్నాడు. Introduction, interval sequence, pre climax ఈ మూడు నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఇంటర్వెల్ వరకు మూవీ చూసిన ప్రతి ఒక్కరూ ఇంటర్వెల్ తర్వాత అల్టిమేట్ సీన్సెస్ని చూస్తామనుకుంటారు. కానీ అలా జరగలేదు. మూవీలో ఇంటర్వెల్ తర్వాత నుంచి మ్యాక్సిమం సీన్సెస్ లాగ్ అనిపిస్తాయి. ఫస్ట్ హాఫ్ కూడా లాగ్ ఉన్నప్పటికీ మంచి మంచి సీన్సెస్ ఉండడం వల్ల మనకి పెద్దగా బోరు కొట్టదు. ఈ మూవీలో యాక్షన్ సీక్వెన్సెస్ కన్నా ఎక్కువగా డ్రామానే ఉంది. ఉన్న రెండు మూడు యాక్షన్ సీక్వెన్స్లు మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఇక ప్లాట్ విషయానికి వస్తే అమ్మకిచ్చిన మాట కోసం హీరో శనివారం ఏం చేశాడు? శనివారం మాత్రమే కోపం చూపించే హీరోకి రోజంతా కోప్పడే ఒక తిక్క పోలీస్ ఎలా తగులుకున్నాడు? వీళ్ళిద్దరి మధ్య సోకులపాల అనే విలేజ్ ఎలా ఇన్వాల్వ్ అయింది అన్నది ప్లాట్. ఇక పాజిటివ్ విషయానికి వస్తే written and director by Vivek Athreya. Story line బాగా రాసుకున్నాడు. చైల్డ్హుడ్ పోర్షన్స్ చాలా బాగుంటాయి. ఇంటర్వెల్ బ్యాంగ్ ఏదైతే ఉందో అది మామూలుగా లేదు. అందులో టేకింగ్ టాప్ నాచ్లో ఉంటుంది. ఫస్ట్ హాఫ్ టైం తీసుకున్న వాటికి సంబంధించిన సీన్సెస్ సెకండ్ హాఫ్లో పెట్టి పర్ఫెక్ట్ సింక్ ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం యాక్షన్ సీక్వెన్స్లో నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇదొక రెగ్యులర్ కమర్షియల్ ఫార్మాట్ మూవీ అయినప్పటికీ హీరో శనివారం మాత్రమే ఫైట్ చేస్తాడనే కాన్సెప్ట్తో కొత్తగా అనిపిస్తుంది. క్యారెక్టర్స్ అండ్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఈ సినిమాలో క్యారెక్టర్స్ని చాలా బాగా రాసుకున్నాడు. ప్రియాంక మోహన్ అండ్ సాయి కుమార్ గారి క్యారెక్టర్ని చాలా స్ట్రాంగ్గా రాసుకున్నాడు. వివేక్ రైటింగ్లో ఎప్పుడూ స్ట్రాంగ్ క్యారెక్టర్స్ ఉంటాయి. తన ప్రీవియస్ సినిమాల నుంచి ఈ సినిమా వరకు చాలా బాగా రాసుకున్నాడు. నాని అండ్ ప్రియాంక మోహన్ కలిసి ఇది వరకు గ్యాంగ్ లీడర్ అనే మూవీ చేశారు. ఈ మూవీలో కూడా వాళ్ళ పేరు చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళిద్దరి లవ్ ట్రాక్లో కూడా ఫన్ మూమెంట్స్ బాగా వర్కౌట్ అయ్యాయి.
అవి కథకు లింక్ అవ్వటం ఇంకొక major plus point. Nani and S J performances are eye feast అని చెప్పొచ్చు. వాళ్ళిద్దరూ వాళ్ళ పర్ఫార్మెన్సెస్తో స్క్రీన్ని హోల్డ్ చేశారు. మిగతా యాక్టర్స్ అందరూ కూడా చాలా బాగా చేశారు. Coming to music, Jakes Bejoy ఎక్కువగా మలయాళం మూవీస్కి మ్యూజిక్ ఇచ్చాడు. ఆయన చేసిన మూవీస్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా ఉంటుంది. అలాగే ఈ మూవీలో కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. కానీ సాంగ్స్ మాత్రం పెద్దగా అనిపించలేదు. జేక్స్ బేజోయ్ ఇచ్చిన బీజిఎం యాక్షన్ సీక్వెన్స్లో మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. యాక్షన్ లవర్స్ ఈ బీజిఎం వల్ల యాక్షన్ సీక్వెన్సెస్ని బాగా ఎంజాయ్ చేస్తారు. కమింగ్ టు టెక్నికాలిటీస్, సినిమాటోగ్రఫీ బాగుంది. ప్రొడక్షన్ డిజైన్, కెమెరా డీసెంట్గా ఉన్నాయి. ఇంకా ఓవరాల్గా మూవీ గురించి చెప్పాలంటే డైరెక్టర్ కథ చాలా బాగా సెట్ చేసుకున్నాడు. అండ్ ఫస్ట్ హాఫ్ ఫేర్లీ ఎంగేజింగ్గా తీసుకెళ్ళగలిగాడు. సెకండ్ హాఫ్లో కొంచెం కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. సీన్సెస్ కొన్ని రష్ చేసినట్టు అనిపిస్తాయి. ఈ మధ్య నాని గారు ఒక మంచి సినిమా డెలివరీ చేయలేకపోతున్నారు. కాన్సెప్ట్ అండ్ పోస్టర్లు చూసినప్పుడు ఉన్న ఎక్సైట్మెంట్ మూవీ చూసిన తర్వాత క్యారీ అవుతలేదు. మూవీలో గుడ్ ఎలిమెంట్స్ బాగానే ఉన్నాయి. ఈ మూవీ చూసి డిసప్పాయింట్ అయితే అవ్వరు. ఇంటర్వెల్లో వచ్చిన యాక్షన్ సీక్వెన్సెస్ లాంటివి ఇంకా రెండు మూడు సీన్సెస్ మూవీలో ఉండి ఉంటే మూవీ నెక్స్ట్ లెవెల్లో ఉండేది.
గాయస్, ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే. ఏ మూవీని కించపరచడం, తక్కువ చేసి మాట్లాడడం నా ఉద్దేశం కాదు. ఒకవేళ ఏదైనా మూవీ పోస్టర్ కానీ టీజర్ కానీ మీకు ఎగ్జైట్మెంట్ ఇస్తే మీరు ఆ మూవీ చూడండి. ఎందుకంటే నాకు బాగాలేదనిపించిన మూవీ కూడా మీకు బాగా అనిపించవచ్చు. సో ఇది గాయస్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.